నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తుని పట్టణంలో డ్రగ్స్ కు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. మత్తు పదార్థాలకు బానిసలై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్న నినాదంతో విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు. స్థానిక రాజా గ్రౌండ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ ఆంజనేయ టెంపుల్ రోడ్డు, బాలాజీ రోడ్డు మీదుగా గొల్లప్పారావు సెంటర్కు చేరుకుంది. అక్కడి నుంచి జీఎన్టీ రోడ్డు మీదుగా పోలీస్ స్టేషన్కు చేరుకుని మానవహారం నిర్మించారు. టౌన్ సీఐ గీతా రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ నేత మల్లా గణేష్, గంటల చిన్నారావు, కేఎస్ఎన్ షేక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్స్ రహిత భారతదేశంగా ప్రభుత్వం నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఈ రోజు తునిపట్నంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గీతా రామకృష్ణ గారు ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాల్గొనేలాగా చేసినందుకు వారికి ముందు మా పార్టీ తరపు నుంచి, తునిపట్నం ప్రజలందరి తరపు నుంచి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు తల్లిదండ్రులు అందరూ కూడా గమనించాలి. ఎందువలంటే అధికారులు డ్రగ్స్ రహిత దేశంగా మన భారతదేశాన్ని నిర్మాణించాలని చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి తల్లిదండ్రులుగా మన భాగస్వామ్యం కూడా పిల్లల పట్ల శ్రద్ధ వహించి మన పిల్లలు ఎటువంటి అడుగుజాడల్లో నడుస్తున్నారో మనం కూడా గమనించి వాళ్ళ యొక్క ప్రవర్తన గమనించినట్టయితే ఈ డ్రగ్స్ రహిత భారతదేశంగా మనం దీన్ని కార్యక్రమం చేపట్టినందుకు దాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళం అవుతాం. దయచేసి తునిపట్నంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఏ విధంగా పాఠశాలకు వెళ్తున్నారా లేదా ఎక్కడ ఏ విధంగా తిరుగుతున్నారని చెప్పి గమనించి వాళ్ళ యొక్క అలవాట్లను కూడా మీరు గమనిస్తూ వాళ్ళని చెడు మార్గంలో ప్రయాణించకుండా మంచి మార్గంలో పయనించే విధంగా మన యొక్క తల్లిదండ్రులందరూ కూడా దీని మీద ఈ కార్యక్రమాన్ని శ్రద్ధ పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించి పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడుతారని చెప్పి ఈ రోజు తునిపట్నం ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో నన్ను పాల్పంచుకునేలా చేసినందుకు మరొకసారి పోలీస్ సిబ్బంది వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా జిల్లా ఎస్పీ గారు శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే ఈరోజు ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం. ఈ సందర్భంగా తుని టౌన్లో మన నియోజకవర్గం మొత్తం ఒక అవేర్నెస్ తేవాలి, డ్రగ్స్ మీద ప్రజల్లో అవగాహన కల్పించాలి, విద్యార్థుల్లో అవగాహన కల్పించాలి, వాళ్ళందరినీ డ్రగ్స్కి దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో తుని టౌన్లో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థల విద్యార్థులు, అలాగే లోకల్గా ఉన్నటువంటి ఎన్జిఓస్, స్థానిక రాజకీయ నాయకులు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఇతర డిపార్ట్మెంట్లు అన్నీ కూడా పార్టిసిపేట్ చేశారు. వారందరికీ కూడా మా తరపు నుంచి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము తెలియపరిచేది ఏంటంటే, సమాజంలో మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో డ్రగ్స్ అనేవి ఒక తీవ్ర ప్రభావం చూపిస్తుంది యువత వల్ల. దీనివల్ల ఒక తరాన్ని మనం కోల్పోతామనే భయం కూడా వేస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో. ఎందుకంటే ఒకప్పుడు ఎక్కడో అరాకరా 1-2 కేసులు ఉండేవి. ఇవాళ ప్రతి ఊర్లో కూడా ఎంతో కొంతమంది దీనికి అడిక్ట్ అయ్యి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. దానివల్ల వీళ్ళు నేర స్వభావాన్ని పెంచుకుంటున్నారు. వాళ్ళ ప్రవర్తన అంతా కూడా పెడదారిన పడుతుంది. కాబట్టి దీని పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. అలాగే యువతని మనం సన్మార్గంలో పెట్టాలంటే ఉన్న ప్రజెంట్ ఎవరైతే సమాజంలో ఒక ఎన్జిఓస్ అసోసియేషన్స్ కానీ, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, అలాగే తల్లిదండ్రులు కానీ, ఇతర బాధ్యతాయుతమైన అధికారులు అందరూ కూడా దీన్ని కట్టుబడి పనిచేసి వీళ్ళలో మార్పు తీసుకురావాలి. ఈ డ్రగ్స్ జోలికి వెళ్లకుండా, దీన్ని అమ్మకుండా నిషేధించాలి. నిషేధిస్తున్నాము. దీన్ని అమ్మనీయకుండా, అలాగే తాగకుండా, వీటిని ఇతరులకి అలవాటు చేయకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా మనం అప్రమత్తంగా ఉండాలి. ఈ డ్రగ్స్ అనేవి మన తుని నుంచి, మన జిల్లా నుంచి, మన రాష్ట్రం నుంచి, మన ఇండియా నుంచి కూడా తరిమి కొట్టి మన భావి భారత పౌరుల్ని చక్కగా సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.
ఈరోజు దేశవ్యాప్తంగా డ్రగ్స్ నిర్మూలన దినోత్సవాన్ని అతి వైభవంగా మన టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఒకే రోజు మనం తీసుకుంటున్నాం. ఆ కార్యక్రమం అయిపోతే ఇంకా అయిపోయింది అనుకుంటున్నాం. కానీ ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలి. తునిలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా దీన్ని ఒక విషయంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఎక్కడన్నా మీకు డ్రగ్స్ సంబంధించిన విషయాలు మీకు తెలిస్తే వెంటనే పోలీస్ వారికి తెలియజేయాలి. అది మన కర్తవ్యంగా భావించి ప్రతి పౌరుడు కూడా నాది బాధ్యతగా తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఎప్పుడో సంవత్సరానికి ఒక రోజు డ్రగ్స్ దినోత్సవం చేస్తున్నాము, అది అయిపోతుంది, రాత్రి పడుకుంటాం, మళ్ళీ పొద్దున మామూలే. కానీ ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని డిపార్ట్మెంట్ కి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల ఈ యొక్క వ్యతిరేక దినోత్సవంగా మరి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో తిరులో ఉన్న సామాజిక సేవా సంస్థలు, స్కూల్స్, కాలేజెస్ లో చదువుతున్న స్టూడెంట్స్, లెక్చరర్స్, టీచర్స్ మరి అందరూ కూడా ఈ యొక్క పెద్ద ర్యాలీలో పాల్గొని మరి విజయం చేశారు. ఈ యొక్క టాపిక్ నిజంగా బర్నింగ్ టాపిక్. ఇలాంటి టాపిక్ ని మన సిఐ గారు తునిలో ప్రారంభించినందుకు అందరం కూడా చప్పట్లతో ఆయన అభినందించాలి. తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఆపకుండా మరి ఈ రోజు నుంచి మరి సేవా సంస్థలు తునిలో చాలా ఉన్నాయి. తుని నియోజకవర్గంలో ఈ యొక్క డ్రగ్స్ వ్యతిరేకంగా మరి మనందరం కూడా ఫైట్ చేసి మనందరం let us all stay united to fight against the use of drugs and keep the youth safe and protected from the use of drugs. మరి అందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా యునైటెడ్ గా ఉండి ఈ యొక్క డ్రగ్స్ వ్యతిరేకతను అందరం కూడా జాగ్రత్త చూసుకొని ఎవరిని కూడా డ్రగ్స్ ఉపయోగించకుండా కాపాడాలి. ఎందుకంటే ప్రతి కుటుంబంలో కూడా ఈ డ్రగ్స్ ఉపయోగించడం వల్ల వారి యొక్క సమస్యలతో సతమతమై ఎన్నో బాధలు పడుతున్నారు. కుటుంబం, గ్రామం, టౌన్, జిల్లా, రాష్ట్రం, దేశం అందరూ కూడా ఈ యొక్క మహమ్మారి, ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరూ వ్యతిరేకిస్తే దేశం అంతా కూడా సువిశాలంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మనందరం బాగుంటాం. అందరికీ నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన సిఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Right sir.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం మన తునిలో చాలా భారీ ఎత్తున సిఐ గారి ఆధ్వర్యంలో చాలా భారీ ఎత్తున జరగడం, అందులో అనేకమైనటువంటి ఎన్జిఓస్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, అదేవిధంగా స్కూల్స్ కావచ్చు, అలా డిఫరెంట్ పార్టీస్ నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేసి సమాజానికి డ్రగ్ ఫ్రీ కంట్రీగా మనం ఈ రోజు నినాదాలు చేసుకుంటూ రావటం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే భారతదేశం ఇప్పుడు పెద్ద ప్రధానమైనటువంటి సమస్యలో పడిపోయింది. ఆ సమస్య ఏంటంటే ప్రతి ఒక్కరు డ్రగ్స్ కి అడిక్షన్ అయిపోయి ఈ డ్రగ్స్ అడిక్షన్ లో మన క్రైమ్ రేటు రోజు రోజుకి పెరిగిపోతా ఉంది. కాబట్టి ఈ క్రైమ్ రేటును అరికట్టాలంటే ఫస్ట్ ఈ డ్రగ్స్ అడిక్షన్ అనేటువంటి దాన్ని దృష్టి పెట్టాలి. కాబట్టి యావత్ దేశం కూడా ఈ రోజు ఏంటంటే డ్రగ్ ఫ్రీ మీద అనేక రకమైనటువంటి సెమినార్లు, ర్యాలీలు చెప్పి దీని యొక్క ప్రాముఖ్యత ఈ యొక్క దేశంలో చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతి పౌరుడికి, ప్రతి సిటిజన్కి కావాల్సిన ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఇంపార్టెంట్ సమాజంలో మన ఇంటి పక్క వాళ్ళు కావచ్చు, మన ఊర్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా దీని మీద ఎవరైనా మరి అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మన పోలీసు వారికి తెలియజేసి దీన్ని అరికట్టడానికి దోహదపడతారని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి తుని సిఐ గారికి, గీతారామకృష్ణ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.